దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొకసారి కూడా శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రతిరోజు అందించబడుతున్నటువంటి మరి ఆత్మీయ వర్తమానములను వింటూ ఆధ్యాత్మిక జీవితములో మీరు బలపరచబడాలని, కేవలం మరి దేవుని యొక్క సహాయం మూలముగానే కొన్ని ఆత్మీయ విషయములను మీతో కూడా పంచుకోవడానికి మరి దేవుడు నన్ను ఎంతగానో బలపరుస్తూ ఉన్నాడు. కనుక మీలో ఎవరైతే ఈ వర్తమానములను వింటూ ఆధ్యాత్మికముగా మీరు బలపరచబడుతూ ఉన్నారో, మరి దేవుని రాకడ కొరకు ఏ విధము చేతనైనను మనము సిద్ధపడాలనే ఆలోచన, దాహము, దప్పిక మనలో కలిగి ఉండాలి. కనుక ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి మరి కొన్ని సత్యములను గడిచిన దినములలో మనం నేర్చుకుంటూ వస్తూ ఉన్నాము. కనుక పరిశుద్ధ ఆత్మదేవుడు మనలను ఎంతగానో మరి తన వాక్కుల ద్వారా, అంటే పరిశుద్ధ గ్రంథములో మరి లిఖించబడిన ఈ వాక్యముల ద్వారాగా మనకు జ్ఞాపకము చేస్తూ ఉన్నారు. మనం ఎలా నడుచుకోవాలి, ఏ విధముగా ఈ క్రైస్తవ జీవితములో ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉండాలి. చాలామంది ప్రయాణాన్ని ప్రారంభిస్తారు, మార్గం మధ్యలోనే మరి ఆగిపోయేటువంటి ప్రజలను కూడా మనం చూస్తూ ఉన్నాం. ఉదాహరణకు మరి యాకోబుతో రాహేలు, లేయా తమ ప్రయాణం అనేది కొనసాగించారు. మార్గం మధ్యలోనే రాహేలు చనిపోయింది. నా ప్రియ దేవుని ప్రజలారా, రాహేలు యొక్క జీవితాన్ని ఒక్కసారి మనము తిరిగి చూసినప్పుడు తన పితరుల దేవతలను మరి ఆమె రహస్యముగా దాచిపెట్టినందువలన ఆమె చేరవలసిన స్థలమునకు చేరలేక మార్గం మధ్యలోనే చనిపోయింది. అలాగ మన జీవితాలలో కూడా కొన్ని సందర్భాల్లో రహస్య పాపములనేవి మనలను వెంటాడుతూ ఉన్నప్పుడు ఈ ఆధ్యాత్మిక జీవితములో, ఈ ప్రయాణములో మనము ముందుకు సాగలేము. మార్గం మధ్యలోనే మనము ఆగిపోయేవారముగా ఉంటున్నాం. మీలో ఎవరైనప్పటికీ మరి దేవునికి నమ్మకస్తులుగాను, దేవునికి యథార్థమైన భక్తి కలిగిన వారుగాను, రహస్యముగా ఉన్నటువంటి ఏవైతే ఉన్నవో మరి ప్రజలకు ఒకవేళ తెలియకపోవచ్చు, కానీ మన దేవుడు సమస్తమును ఎరిగిన దేవుడై ఉన్నాడు. ఆయన లోకమందంతటా ఆయన దృష్టి ఉంచి ఉన్నాడు కనుక మనము దాగుకొనడానికి ఏ విధమైన మరుగైన స్థలములు లేనే లేవు. మనలను దేవుడు గమనిస్తూ ఉన్నాడు. నన్ను మిమ్మలను ఆయన గమనిస్తూ ఉన్నాడు. మనము యథార్థముగా బ్రతుకుతూ ఉన్నట్లయితే, యథార్థముగా మనం నడుచుకుంటూ ఉన్నట్లయితే తప్పకుండా మరి దేవుడు నివసించుచున్నటువంటి ఆ పర్వతమునకు మనము ఎక్కదగే వారముగా ఉంటున్నాం. మనమందరము కూడా దేవుడు నివసించు స్థలమునకు మనము సిద్ధపడి వెళ్ళేవారముగా ఉండాలి. యేసు ప్రభు చెప్పాడు కదా యోహాను సువార్త 14వ అధ్యాయములో, మరి నా తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు, లేని ఎడల నేను మీతో చెప్పుదునని అంటున్నాడు. మన తండ్రి ఇంట అనేక నివాస స్థలములు కలవు కనుక మన కొరకు ఆయన సిద్ధపరచుటకు వెళ్ళాడు. ఆయన మరలా తిరిగి రానయ్యున్నాడు. మనమందరము కూడా ఆయనను చేరుకోవడానికి మనలో ఒక సిద్ధపాటు అనేది కలిగి ఉండాలి. మరి ఈ ఆత్మీయ ప్రయాణములో, ఈ ఆనంద యాత్రలో మనము సొమ్మసిల్లిపోకుండా, అలసిపోకుండా, మరి నిరుత్సాహపడకుండా, అధైర్యపడకుండా, కలవరపడకుండా ఈ ప్రయాణం అనేది మనము కూడా కొనసాగిస్తూ ఉండాలి. అలనాడు ఇశ్రాయేలీయులు వారి యొక్క చరిత్రను గురించి మనం చదువుతూ ఉన్నాము కనుక మీలో మరి వాంఛతోను దాహముతోను మరి దేవుని సన్నిధి, ఆయన వాక్కులను గురించిన ఆసక్తి అనేది మీలో ఉన్నట్లయితే తప్పకుండా మరి ఈ వర్తమానములను వీక్షిస్తూ ఉండండి. నా ప్రియ దేవుని ప్రజలారా, ఇశ్రాయేలీయులు మరి రామసేసు నుండి సుక్కోతుకు వారు బయలుదేరారు. సుక్కోతు నుండి ఏతాముకు బయలుదేరి ఆ ప్రాంతంలో నివసించారు. మరి ఏతాము అను మాటకు అర్థం ఏమిటంటే కోట. దావీదు భక్తుడు చెప్పినట్లుగా దేవుడు నా కోటయు నా శైలమును నా ఆశ్రయ దుర్గమును అని చెప్పి ఆయన ఏ విధముగా మరి దేవుని గురించినటువంటి ఆ గొప్ప కార్యములను తలంచి బ్రతుకుతూ వచ్చాడో, అలాగే ఈ క్రైస్తవ జీవితములో మనము మనుష్యుల మీద ఆధారపడకుండా, మనుష్యులను లక్ష్య పెట్టకుండా, మనుష్యుల కొరకు మనము ఏదో తాపత్రయముతో పడుతూ మనం పలు రకాలుగా మనము జీవిస్తూ ఉంటాం. అయితే దేవుని వాక్యం ఏమని చెప్పుతూ ఉన్నదంటే, మనుష్యుల మీద మనము ఆధారపడక మనుష్యులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు అని చెప్పుచూ ఉన్నాడు. మరి దేవుని ప్రజలు ఈ క్రైస్తవ మార్గములో, ఈ ప్రయాణములో, ఈ ఆనంద యాత్రలో మరి మనము చివరి వరకు మన రక్షణను కాపాడుకుంటూ మరి దేవుని రాజ్యము కొరకు మనము సిద్ధపడేటువంటి వారముగా ఉన్నాము కనుక ఎవరైనప్పటికీ వారు దేవుని యందు నమ్మకం ఉంచేవారుగా ఉండాలి. మనుషులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు, రాజులను నమ్ముకొనుట కంటే యెహోవాను నమ్ముకొనుట మేలు అని చెప్పుచూ ఉన్నాడు. మరి దేవుడు మన కోట, దేవుడే మనకు ఆశ్రయ దుర్గము, దేవుడే మనకు నమ్మదగిన ఒక గొప్ప యుద్ధ వీరుడుగా ఉన్నాడు. మన యుద్ధములన్నిటిని కూడా ఆయన జరిగించువాడై ఉన్నాడు. కొన్ని సందర్భాల్లో మన యుద్ధములు, మన పోరాటములు, మన హృదయములో కలుగు వేదనలను బట్టి కొన్ని సందర్భాల్లో మరి దేవుని మీద ఉన్న నమ్మకము కోల్పోయి మనుషుల మీద నమ్మకం పెరుగుతూ ఉంటుందన్నమాట. మనుషులను మనము నమ్మినప్పుడల్లా మనం మోసపరచబడే వారముగా ఉంటున్నాం. మనుషులను మనము ఆధారం చేసుకున్నప్పుడల్లా మనం మోసపరచబడే వారముగా ఉంటున్నాం. ఎవరైతే మరి దేవుని వైపు చూచేవారుగా ఉంటున్నారో, తమ కన్నులను దేవుని వైపు ఎవరైతే ఎత్తేవారుగా ఉంటున్నారో వారు నిత్యము నిలుచు సియోను కొండలాగా మార్చబడగలరు. విశ్వసించువాడు కలవరపడడు గనుక మరి నిత్యము నిలుచు ఒక సియోను కొండలాగా మనము ఉండాలంటే మన కన్నులు దేవుని వైపు ఎత్తేవారముగా ఉండాలి. మన కోట ఆయన. ఎప్పుడైతే మరి ఒక ఆశ్రయ దుర్గముగా మన దేవుడు కనబడుచు ఉన్నాడో ఒక సురక్షితముగా మనము ఆ ప్రాంతములో నివసించగలం. ఎందుకంటే ఒక కోటను మనము గమనించినట్లయితే దాని చుట్టూ బురుజులు ఉంటాయి. ఏ శత్రువు కూడా లోపలికి రాలేని వాడుగా ఉంటున్నాడు. కనుకనే దావీదు భక్తుడు మరి ఆయన నా కోటయు, నా శైలమును, నా దుర్గమును, నేను నమ్ముకోదగిన దేవుడు అని చెప్పి ధైర్యముగా చెప్పగలిగిన మాటలు ఏమిటంటే, దావీదు భక్తుడు కేవలం దేవుని మీద ఆధారపడి నడిచినవాడు. మరి సౌలు యొక్క బ్రతుకులు మరి మనుషుల మీద ఆధారపడుతూ అతడు ఒకవేళ బ్రతుకుతూ ఉండవచ్చునేమో. నా ప్రియ దేవుని ప్రజలారా, దావీదు భక్తుని యొక్క జీవితములో మనము చాలా విషయాలు నేర్చుకోగలం. దావీదు భక్తుడు మరి దేవునికి నమ్మకస్తుడుగా, దేవునికి యథార్థవంతుడుగా, దేవుని హృదయ ఆలోచన ప్రకారముగా నడిచినటువంటి ఒక వ్యక్తి అని చెప్పి దావీదు భక్తుని గురించి మనం చూస్తూ ఉన్నాం. ఎందుకంటే దేవుడే సాక్ష్యం ఇస్తూ ఉన్నాడు, ఇతడు నా హృదయానుసారమైన మనుష్యుడు అని అంటున్నాడు, నా చిత్తమును ఎరిగినటువంటి వాడు అని అంటున్నాడు. మరి దేవుని ప్రజలు నేటి దినాలలో ఈ ఆనంద యాత్రలో, ఈ ప్రయాణములో, ఈ ఆత్మీయ యాత్రలో మరి దేవుని మీద ఆధారపడి మనము ఈ ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉండాలి. కనుక ఇశ్రాయేలీయులు ఏ విధముగా ఏతాము దగ్గరకు వచ్చారో, ఏతాము నుండి వారు పీహహీరోతునకు వచ్చినటువంటి సందర్భాన్ని ఈ సమయంలో నేను మీకు వివరించాలని ఆశపడుతూ ఉన్నాను.
పీహహీరోతు. నిర్గమకాండము మరి 14వ అధ్యాయము 2వ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇశ్రాయేలీయులు తిరిగి పీహహీరోతు ఎదుటన అనగా మిగ్దోలుకు సముద్రమునకు మధ్యనున్న బయల్సెఫోను నెదుటను దిగవలనని వారితో చెప్పుము, దాని ఎదుట సముద్రమునొద్ద వారు దిగవలెను. సంఖ్యాకాండము మరి 33వ అధ్యాయము 7-8 వచనాలు కూడా మనం గమనించాలి. ఏతాములో నుండి బయలుదేరి బయల్సెఫోను ఎదుటనున్న పీహాహీరోతు తట్టు తిరిగి మిగ్దోలు ఎదుట దిగిరి. పీహాహీరోతులో నుండి బయలుదేరి సముద్రము మధ్య నుండి అరణ్యములోనికి చేరి ఏతాము అరణ్యమందు 3 దినముల ప్రయాణము చేసి మారాలో దిగిరి. మారాలో నుండి బయలుదేరి ఏలీముకు వచ్చిరి అని చెప్పి ఇక్కడ మనము చదివిన వాక్య భాగములలో మరి ఇశ్రాయేలీయులు ఏ ప్రాంతములో దిగారో స్పష్టముగా మనకు తెలియచేయబడుతూ ఉన్నది. ఈ ప్రాంతములో పీహహీరోతు అనే ఈ ప్రాంతములో విస్తారమైనటువంటి రెల్లు కలిగినటువంటి లోయ, ఇది విస్తారమైనటువంటి రెల్లు కలిగిన లోయగా కనబడుచు ఉన్నది. ఈ స్థలములో తమకు ముందుగా ఎర్ర సముద్రమును వెనుక ఫరో సైన్యము తరుముకుంటూ వస్తూ ఉన్నారు. ఐగుప్తు సైన్యమును ఇశ్రాయేలీయులు చూచినప్పుడు వారు దీనిని ఒక గొప్ప శోధనగా గ్రహించి రెల్లు వలె కదులుచు ఐగుప్తును విడిచిపెట్టినందులకు విచారించుట వాళ్ళు ప్రారంభించారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ముందు చూస్తే సముద్రం ఉన్నది, వెనుక ఐగుప్తు యొక్క సైన్యము, ఫరో యొక్క సైన్యం అనేది తరుముకుంటూ వస్తూ ఉన్నారు. వారిని వెంబడిస్తూ వచ్చారు. వారు మరి ఏ విధముగా ఫరో తన హృదయములో మరి తలంచినటువంటి విషయములో మనము గమనించగలము. ఒకసారి పంపిస్తానంటాడు, మరొకసారి తన హృదయం అనేది కఠినపరచబడుతూ ఉన్నది. మరొక తెగులు రాగానే మరి మరలా నేను పంపిస్తాను, మోషే అహరోను మీరు మా కొరకు వేడుకొనుడి అని చెప్పి మరి అడిగినప్పుడెల్లా అప్పుడు అతని యొక్క హృదయం మార్పు చెందినట్లుగా కనబడుతున్నది. తరువాత ఆ తెగులు ఆగిపోగానే మరలా తన హృదయం ఏమైపోయింది? కఠినపరచబడింది. మరి ఈ విధముగా ఉన్న ఇశ్రాయేలీయులు ఆ ఐగుప్తును విడిచిపెట్టి వారు ప్రయాణాన్ని కొనసాగిస్తూ ఉన్న సమయములలో ముందు ఎర్ర సముద్రం అనేది ఇక్కడ కనబడుచు ఉన్నట్లుగానే మరి వెనుక ఫరో యొక్క సైన్యం అనేది వారిని వెంబడిస్తూ వచ్చింది. ఇక్కడ మనం గమనించవలసిన ఆత్మీయ విషయములు ఏమిటంటే, దేవుని బిడలమైనటువంటి మన బ్రతుకులలో అనేక సందర్భాల్లో మనము రెల్లు వలె కదిలే పోయేవారముగా ఉంటున్నాం. రెల్లు వలె మనము అటు ఇటు కదిలిపోయేటువంటి కార్యములు మన జీవితాలలో జరుగుతూ ఉంటాయి. కనుకనే నిర్గమకాండము 14వ అధ్యాయము 11, 12 వచనాలలో మనం చదువుతూ ఉన్నప్పుడు, అంతట వారు మోషేతో, ఐగుప్తులో సమాధులు లేవని ఈ అరణ్యములో చచ్చుటకు మమ్మను రప్పించితివా? మమ్మను ఐగుప్తులో నుండి బయటకు రప్పించి మమ్మను ఇట్లా చేయనేలా? మా జోలికి రావద్దు, ఐగుప్తీయులు దాసులు మగుదమని ఐగుప్తులు మేము నీతో చెప్పిన మాట ఇదే కదా. మేము ఈ అరణ్యమందు చచ్చుట కంటే ఐగుప్తీయులకు దాసులు మగుటయే మేలని చెప్పారు. చూడండి, ఎంత భయంకరముగా వారు వెనుకబడిపోతున్నటువంటి ఆ కార్యములు వారి హృదయములో మరలా పుట్టుచూ ఉన్నాయి. దేవుడు గొప్ప తెగులను రప్పించి ఐగుప్తును మరి తీర్పు తీర్చాడు. అయినా కూడా వారి హృదయాలలో ఎక్కడో ఒక చోట ఒక మూలన మరల వారు ఏం చేస్తున్నారంటే, ఫరో యొక్క సైన్యం అంతా కూడా వారిని వెంబడిస్తూ ఉన్నప్పుడు, వారిని తరుముచూ ఉన్నప్పుడు, ముందు చూస్తే నొయ్య, వెనుక చూస్తే గొయ్య అన్నట్లుగా వారి స్థితిగతులు అనేవి కనబడుతూ వచ్చాయి. ముందు చూస్తేమో ఎర్ర సముద్రం, వెనుక చూస్తేమో ఫరో యొక్క సైన్యం. మరి ఫరో యొక్క సైన్యం రథములతో పాటు వారందరూ కూడా బయలుదేరి వచ్చారు. ఏ విధముగానైనను మరలా ఇశ్రాయేలీయులను ఐగుప్తులోనికి తీసుకుని వచ్చి మరలా బానిసులుగా మార్చాలని చెప్పి మరి ఫరో యొక్క సైన్యము వెంబడించడం ప్రారంభించింది. పంపించడానికి బాగానే పంపించారు, కానీ వారిని వెంబడిస్తూనే వచ్చారు. ముందు ఎర్ర సముద్రం అనేది కనబడుచు ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, దీని నుండి మనం ఏం నేర్చుకోగలుగుతూ ఉన్నాము? దీనిలో నుండి మనము గ్రహించవలసిన ఆత్మీయ సత్యం ఏమిటి? కడవరి దినాలలో దేవుని ప్రజలు మరి ప్రారంభములో రక్షింపబడినది బాగానే ఉంటుంది. ప్రారంభములో మనం పలు రకాలుగా దేవుని సన్నిధిలో తీర్మానములు చేస్తూ, ప్రభువా నా జీవితాన్ని మారిస్తే నేను ఇలాగే బ్రతుకుతానని చెప్పి మనం తీర్మానములు చేస్తూ ఉంటాం. దేవుడు మన జీవితాలు అద్భుతాలు జరిగించాడు, ఆశ్చర్యకార్యములు జరిగిస్తూ ఉన్నాడు, సూచక క్రియలన్నిటిని కూడా జరిగిస్తూ ఉన్నాడు. అయినను మనము వాటి మీద విశ్వాసం అనేది లేకుండా, దేవుడు చేసిన గొప్ప కార్యముల మీద మనము విశ్వాసము లేనటువంటి ఒక తరము వారుగా మనం బ్రతుకుతూ ఉన్నందు మూలముగానే వెనుక నుంచి వచ్చేటువంటి ఫరో యొక్క సైన్యమునకు వారు ఏ విధముగా భయపడి మమ్మలను చంపడానికి ఈ యొక్క అరణ్యములోనికి తీసుకుని వచ్చావా మోషే అని వారు అడుగుతూ ఉన్నారు. మేము మరలా ఐగుప్తీయులకు దాసుల మగుటకు మంచి కార్యమనన్నట్లుగా వారు చెప్పిన విషయములనేవి నిర్గమకాండం 14 అధ్యాయము 11, 12 వచనాలు మనం చదవగా విన్నాం. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, అదే విధముగా ఒకడు రక్షింపబడిన తర్వాత కూడా తన అవయవములలో పోరాడుచున్న నియమమైన తన యందు నివసించుచున్న పాప స్వభావముల వలన స్థిరత లేనివాడై కదిలింపబడి లోకమునకు తిరిగి వెళ్ళుటకు ఇది సూచనగా కనబడుతూ ఉన్నది. అపోస్తులుడైన పౌలు రోమీయులకు రాసినటువంటి పత్రిక 18వ అధ్యాయము, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము 18 నుండి 23 వరకు మనం చదువుతూ ఉన్నప్పుడు, రోమీయులకు రాసిన పత్రిక 7వ అధ్యాయము మరి 18వ వచనము నుండి 23వ వచనం వరకు చదివినట్లయితే, నాయందు అనగా నా శరీరమందు మంచిది ఏదియో నివసింపదని నేనెరుగుదును, మేలైనది చేయవలనని కోరిక నాకు కలుగుచున్నది కానీ దానిని చేయుట నాకు కలుగుటలేదు. నేను చేయగోరు మేలు చేయక చేయగోరని కీడు చేయుచున్నానని చెప్పి ఇక్కడ పౌలు భక్తుడు మరి తెలియజేస్తూ ఉన్నాడు. నా ప్రియ దేవుని ప్రజలారా, మరి ఈ రోజుల్లో మనము పాప స్వభావముల నుండి విడుదల పొందుతున్నాం. యేసు ప్రభు రక్తము చేత కడగబడుతూ ఉన్నాం. యేసు ప్రభు వారు మన కొరకు కల్వారి సిలువలో మరణించాడు. ఇవన్నీ కూడా మనకు తెలిసినా కూడా మరి కొన్ని సందర్భాల్లో మనము వెనుకబడిపోవడానికి గల కారణములు మనము దేవునిని గురించినటువంటి ఆయన కార్యములను లేకుంటే ఆయన చేసిన అద్భుతాలను గురించి మనం మరచి బ్రతుకుచున్నందు మూలముగా మరల బానిసులంగా మనం మారిపోతూ ఉన్నాం. రెల్లు వలె కదిలించబడే వారముగా ఉంటున్నాం. ఇక్కడ పౌలు భక్తుడు చెప్పుచున్నటువంటి మాటలలో చాలా అర్థం అనేది మనం గమనించగలం. ఒక ఆత్మీయమైన మానవుని అంతరంగ పోరాటం ఇంతకన్నా శ్రేష్టముగా వివరించుట చాలా కష్టం. ఎందుకంటే ఇది లోకములో జీవించు సమస్త ఆత్మీయ మానవాళి హృదయములలో ఉన్నటువంటి ఆర్తధ్వని. చాలామంది ఆధ్యాత్మిక జీవితంలో మరి బలపరచబడాలని ఎంతగానో ప్రయాసపడుతూ ఉన్నారు. అయినను రెల్లు వలె కదిలించబడుతూ ఉన్నారు. ఇక్కడ ఇశ్రాయేలీయులకు ముందు ఎర్ర సముద్రం అనేది కనబడుతూ ఉన్నది, వెనుకాల ఫరో సైన్యం అనేది కూడా వెంబడిస్తూ ఉన్నది. ఇటువంటి సందర్భములో వారు చెప్పిన మాటలను మనం గమనించినప్పుడు వారి హృదయములలో మరి కదిలించబడ్డారు. ఎందుకంటే కలవరపడ్డారు. అక్కడ ముందు సముద్రం ఉన్నది, ఈ సముద్రాన్ని ఎలా దాటగలము? ఈ సముద్రమును దాటితే తిరిగి అరణ్య మార్గములోనికి మనం ప్రవేశించాలి. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ఈ నా మాటలు వింటున్నటువంటి మీ హృదయాలలో కలవరపడనీయకుడి, వెరవనీయకుడి.
యేసు ప్రభు వారు చెప్పిన మాట యోహాను సువార్త 14 అధ్యాయము మరి మొదటి వచనములో మనం గమనించుచూ ఉన్న మాటలు ఏమిటంటే, మీ హృదయమును కలవరపడనీయకుడి, దేవుని యందు విశ్వాసముంచుచున్నారు, నా యందును విశ్వాసముంచుడి అని చెప్పుచూ ఉన్నారు. నిర్గమకాండం 14వ అధ్యాయము మరి 30వ వచనం 31వ వచనాన్ని మనం చదువుతూ ఉన్నప్పుడు అక్కడ చెప్పబడిన మాటలలో మరి ఇశ్రాయేలీయులు ఏమని చెప్పుచూ ఉన్నారు? యెహోవాకు భయపడి యెహోవా యందును ఆయన సేవకుడైన మోషే యందును నమ్మకముంచారని చెప్పి వాక్యములో మనం చదువుతూ ఉన్నాం. కనుక మన హృదయములో వెర్రవనీయకుండా, కలవరపడనీయకుండా, రెల్లులాగా మనము కదిలిపోయే వారముగా ఉండకూడదు. గాలికి ఎగరగొట్టబడుచున్నటువంటి పొట్టు వలె మనం ఉండకూడదు. అటు ఇటు మనము ఊగిలాడిపోయేటువంటి పొట్టులాగా, లేకుంటే గాలికి ఎగరగొట్టబడేటువంటి పొట్టులాగా మనం ఉండకుండా సత్యమునకు స్థిరులంగా మనం ఉండాలి. ఎన్ని శోధనలు వచ్చినా, ఎన్ని కష్టాలు వచ్చినా, ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొన్నా, ఎన్ని ప్రతికూల పరిస్థితులు మనకు ఎదురైనా కూడా దేవుని యందు నమ్మకస్తులుగాను స్థిరులుగా ఉన్న వారికి దేవుడు తప్పకుండా వారికి జయమునిస్తాడు. నీకు నాకు జయమునిచ్చే దేవుడు ఒకరున్నారని మనం మర్చిపోకూడదు. మన దేవుడు యుద్ధములను జరిగించి మనకు జయమునిచ్చే దేవుడై ఉన్నాడు. కనుక ఇశ్రాయేలీయుల ముందు ఎదుట సముద్రం ఉన్నా, వెనుక ఫరో సైన్యము తరుముచు ఉన్నా వారందరూ కూడా కలిసి మోషేకు మొరపెట్టారు. మరి ప్రభు చిత్తమైతే ఎర్ర సముద్రమును దాటే అనుభవాన్ని గురించి దేవుడు మనకు ఆ విషయములను కూడా నేర్పించడానికి ఆయన సహాయము చేయునుగాక. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ఇశ్రాయేలీయుల ప్రయాణములను గురించి మేము నేర్చుకుంటూ ఉన్నాము తండ్రి. మా ఆధ్యాత్మిక జీవితాలలో మమ్మలను ప్రభువా మీరు బలపరచుమని ప్రార్థిస్తూ ఉన్నాము. పాటల ద్వారా మీ నామాన్ని మహిమపరిచి ఉన్నాము. పాపములలోను శాపములలోను నశించిపోతున్నటువంటి ప్రజలను విడిపించాలని ప్రభువా మేమందరము కలిసి ఈ సమయంలో ప్రార్థించడానికి కృప చూపారు. అవును ప్రభువా, మమ్మలను బలపరుస్తున్నందుకు స్తోత్రాలు తండ్రి. కడవరి దినాలలో ప్రభువా ఈ యొక్క యాత్రలో మేము సొమ్మసిల్లిపోకుండా, కలవరపడకుండా, కలవరపడుచున్నటువంటి మా హృదయములను ధైర్యపరచుమని ప్రార్థిస్తూ ఉన్నాం. ఇశ్రాయేలీయులు కలవరపడిపోయారు. ముందు ఎర్ర సముద్రమును చూడగానే వెనుక వస్తున్నటువంటి ఫరో యొక్క సైన్యము చూడగా ప్రభువా వారందరి యొక్క హృదయములు కదిలించబడ్డాయి. అవును తండ్రి, నేడు కూడా మా జీవితాల్లో మీరు మాకు ఎన్నో అద్భుతాలు, ఆశ్చర్య కార్యములను జరిగించినా కూడా మమ్మలను వెంటాడుతున్నటువంటి దురాత్మల యొక్క సమూహములను చూసి మేము భయపడిపోతూ ఉన్నాము తండ్రి.
నాదా, వాటన్నిటి నుండి మాకు విడుదల దయచేయండి. ఎవరైతే ఈ వర్తమానములను వింటున్నారో వారిని కూడా ప్రభువా మీరు ఆశీర్వదించండి. వారి హృదయములను ధైర్యపరచండి, ఆశీర్వదించండి. మేము మరలా తిరిగి ప్రభువా ఈ విధముగా కలుసుకునేంత వరకు మీ కాపుదల, మీ సన్నిధి మాకు తోడుగా ఉంచి నడిపించమని, సమస్త స్తుతి, ఘనత, మహిమ, ప్రభావములు మీరే పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానములకు మించిన దేవుని యొక్క సమాధానం దేవుడు మనందరికీ మరి ఆయన రాకడ వరకు తోడయుండునుగాక. ఆమేన్. కనుక నా ప్రియ దేవుని ప్రజలారా, ప్రతిరోజు ఆత్మీయ వర్తమానములను వింటూ ఉండండి. ఒకవేళ మీకు ఎటువంటి సమస్యలు కలిగి ఉన్నట్లయితే మాకు మరి కామెంట్స్ ద్వారాగా తెలియపరచండి. మీరు వాట్సాప్ ద్వారాగైనా కూడా మీరు తెలియపరచగలరు. ప్రభు మిమ్మలను మీ కుటుంబాలను ఆశీర్వదించి దీవించునుగాక. Praise the Lord.